హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర చెప్పాను కదండి, మొన్న ఒక వీడియోలో కూడా వీడియో తీసి చెప్పాను కదా. సో అమ్మవారి గుడి అయితే ఉన్నారు, బీహార్ ఆంటీ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళైతే ఇంట్లోనే అమ్మవారి గుడి కట్టారు అని చెప్పేసి ఆంటీ అయితే ఈరోజు వాళ్ళ ఇంట్లో జాగరణ అంట, వచ్చి వీడియో తీసుకోమ్మా అంటే అయితే వచ్చానన్నమాట. మనం యాక్చువల్గా భజన పెట్టుకుంటున్నాం ఇంట్లో అంటాం కదా దేవుడికి. సో వీళ్ళు వచ్చేసి జాగరణ అంటారు. సో ఈ రోజు వచ్చి లక్ష్మీమాత అమ్మవారిది జాగరణ అన్నమాట. చూడండి అమ్మవారు ఎంత చక్కగా కొలువై ఉన్నారో. అమ్మవారిది అయితే జాగరణ అన్నమాట. సో ఇక్కడైతే వారు దానికి సంబంధించి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నారు. వీళ్ళు వచ్చేసి బీహార్ నుంచి వచ్చారండి, రాజస్థాను వచ్చి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందంట. వీళ్ళైతే ఇక్కడే సెటిల్ అయిపోయారు. సో వీళ్ళనమాట, వీళ్ళంతా వాళ్ళ రిలేటివ్స్ బీహార్ నుంచి వచ్చారనమాట ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేయడానికి. ఇదిగోండి వీళ్ళంతా వాళ్ళ మరుదులు, వాళ్ళ అన్నదమ్ముళ్ళు వాళ్ళనమాట. అక్కడ బ్లూ షర్ట్ కనిపిస్తుంది కదా తాతయ్య, గ్రీన్ చొక్కా ఆంటీ వాళ్ళ మామయ్య గారు అనమాట. సో బీహార్ నుంచి అయితే వచ్చారనమాట. ఇంకా వీళ్ళైతే వంట అయితే మగవాళ్ళంతా ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇప్పుడు వచ్చారు కదండి ఈ గ్రీన్ కలర్ చొక్కా ఈ అతను ఈ అంకుల్ అనమాట. వీళ్ళది ఈ హౌస్ వచ్చేసి వీళ్ళ ఇంట్లో అనమాట. ఈ రోజు సాయంత్రం జాగరణ ఉంది. కాకపోతే ఇప్పుడు మార్నింగే భోజనాలు అయితే తయారు చేసేస్తున్నారు ఆఫ్టర్నూన్ లంచ్ లంచ్ టైంకి. సాయంత్రం వచ్చేసి మా ఇంటి పక్కనేనండి, చాలా బాగుంటది. సాయంత్రం వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇదిగోండి ఆ ఎల్లో కలర్ శారీ వేసుకున్నారు కదా ఆంటీ వాళ్ళ ఇంట్లో అనమాట జాగరణం. ఇప్పుడు ఇదిగోండి ఇంట్లోనే ఒక పక్కకైతే టెంపుల్ అయితే కట్టుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంట్లోనే ఒక పక్కకి అమ్మవారు గుడి పెట్టుకున్నారు, ఇంట్లోనే బాగుంటది అనమాట. ఎదురుగా అయితే ఇవన్నీ పూల చెట్లు వేసుకున్నారు. చాలా అంటే చాలా బాగుంటదండి. ఎర్లీ మార్నింగ్ వచ్చాను రెండు మూడు సార్లు అయితే, చాలా చల్లగా ఉంటది. ఇదిగోండి చూడండి, చిన్న గోడలాగా పెట్టుకుని ఇటు పక్క ఏమో టెంపుల్, అదేమో ఇల్లు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ నార్త్ సైడ్ వాళ్ళు చాలా మంది ఇలానే, వీళ్ళనే కాదు చాలా మందికి ఇళ్లలో అయితే ఇలా ఉన్నాయి అన్నమాట గుడులు. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి.